ప్రభగ చావే ఎదురుగా అయినా ధైర్యంలా లక్ష్యం మరువక పంతం దిడువక యుద్ధం గెలిచను సైన్యంలా కార్యకర్తల త్యాగాలే మన గెలుపు తీక ఏమిచ్చిన నీ గుణముని తీర్చే అధికారం లేకొచ్చి సముద్రము నిండింది సంవత్సరం నిండితే ఆయన చెప్పిన సూపర్ సిక్స్ పథకాలు ప్రజలు చాలా చాలా రోజుల నుంచి ఈరోజు చేస్తారు ఆ రోజు చేస్తాడు చాలా ఇది చూస్తున్నారు బాబు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు కరోనా వచ్చిన ఆయన చెప్పిన సంక్షేమ పథకాలు నవరత్నాలు కాదని ఎన్నో పూచ తప్పకుండా ఆయనకి ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఎప్పుడూ నాకు డబ్బు లేదని ఏ రోజు అండి కరోనా వచ్చి ప్రపంచ దేశాలే అల్లకల్లోమైనాయి ఎందుకంటే వ్యవస్థ ఆర్థిక వ్యవస్థ రెండు సంవత్సరాలు చాలా ఘోరాతి ఘోరంగా దెబ్బతినిపోయినాయి మనం మన ఆంధ్రనే కాదు మన ఇండియానే కాదు ప్రపంచ దేశాలే కరోనా నుంచి ఆ టైంలో కానీ ఆయన నేను ప్రజలకు ఇచ్చిన మాట తప్పు కూడా తప్పకూడదు లేదంటే నేను రాజీనామాని చేస్తాను కానీ నేను అక్కాచందమ్ ఇచ్చిన మాట ఖచ్చితంగా నేను నెరవేరాలనే విధంగా ఏ రోజే కానీ ఆయన క్యాలెండర్ నెలకి క్యాలెండర్ ఇడిసి ఆ టయానికి నేను ఈ పథకం వేస్తాననే విధంగా అమ్మఒడైతేనేమి రైతు భరోసా అయితేనేమి చేయితైతేనేమి ఆసరా అయితేనేమి అదేవిధంగా సున్నా వడ్డీ అయితేనేమి ఆటోలకైతేనేమి మంగళాలకైతేనేమి ప్రతి కులమికి కులమకి లేదనుకున్న ప్రతి ఒక్కరికి ఆయన ఏమేమి చెప్పినవో కానీ సంవత్సరంలోనే అమలు పరిచిన సీఎం ఎవరంటే నాకు తెలిసి ఇండియాలోనే ఏ సీఎం హామీలు ఇస్తారు కానీ చాలామంది కొంతమంది అమలు అమలు పరచలేరు ఎందుకంటే ఈ మన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చెప్పిన మాట తప్పకుండా ఆయన ఏ రోజు ఈ నెల ఆ నెలలో ఆ పథకం చేస్తానంటే ఖచ్చితంగా ఏచి చూపించిన మునుగడు ఎవరంటే వైఎస్ జగన్మోహన్ మోహన్ రెడ్డి గారు అదేవిధంగా వీళ్ళు కూటిన ప్రభుత్వం ముక్కులు ముగ్గురు కలిసినారు బీజేపీ అయితేనేమి పవన్ కళ్యాణ్ అయితేనేమి అదేవిధంగా ఎందుకంటే మన చంద్రబాబు నాయుడు చెప్పనక్కర్లేదు ఆయన ఎవరైనా కానీ ఆయనకి ఎవరెవరు తోడుండాల ఏ రోజు ఆయన నలభై ఎండ్ నలభై ఏండ్ ఇండస్ట్రీ అంటాడు ఏ రోజు సింగల్గా ఆంధ్ర రాష్ట్రంలో సీఎం కాలేదైనా ప్రతి ఒక్కరితో ప్రతి ఎప్పుడున్నా ఆయన ఖచ్చితంగా కూటమితోనే వచ్చి సీఎంగా అయినారు అలాంటి ఆయన ముగ్గురు కలిసి తల్లికి వందన మన అమ్మఒడినే మన మన జగన్మోహన్ రెడ్డి పెట్టిన పథకాలనే ఆయన పేరు మార్చి అని మేము కొత్త పథకం కనిపెట్ట పేరు మార్చి అమ్మఒడిని తల్లికి వందనం చేసినాడు రైతు భరోసాని సుఖీభవన అన్నదేవ సుఖీభవన చేసినాడు అదేవిధంగా పేదలకి మన అక్కా చెల్లెమ్మలకి పద్దెనిమిది సంవత్సరాలు నిండితే పదహైదు జగన్మోహన్ రెడ్డి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై వేసేవాడు సంవత్సరానికి ఈయన దాన్ని నెలకు పదహైదు నోళ్ళు వేస్తాను పద్దెనిమిది సంవత్సరాలు దాటితే అక్కా చెల్లెమ్మలకి నేను పూజ తప్పకుండా వేస్తాను అనే విధంగా అదేవిధంగా బల్లికి వందనలో జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడికి ఒక్కరికేసేవాడు ఈరోజు ఆయన వాళ్ళు ఎంతమంది ఉంటే అంతమందికి అక్కా చెల్లెమ్మలకి ప్రతి ఒక్క ఎంత నలుగు ముగ్గురుంటే ముగ్గురుంటే పదహైదు వేలు ఇద్దరుంటే ముప్పై వేలు ముగ్గురుంటే నలభై ఐదు వేలు నలుగురుంటే అరవై వేలు ఐదు మంది ఉంటే డెబ్బై ఐదు వేలు వేస్తానే విధంగా ఇంకా కనండి ఇంకా కనండి ఎంతమంది కంటే ఎంతమంది వేస్తానండి వాగ్దానాలు ఇచ్చినావు బస్ ఏమో ఉచిత బస్సు లాంటివి పస్సు దుస్తులు అదే అదేవిధంగా